Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబర్ 30 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీకు మీ కుటుంబములకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. మనము ప్రతిదినము దేవుని వాక్యమును వింటూ ఆయన మాటల ద్వారా జీవింపబడడానికి, ఆశీర్వదించబడడానికి ప్రభువు మన ఎడల చూపుతున్న గొప్ప వాత్సల్యతను బట్టి దేవునికి రుణస్థులమై ఉన్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యమును విని మేలు పొందునట్లుగా మనము సిద్ధపడదాం. రండి. కీర్తన గ్రంథము 35వ కీర్తన 14వ చరణం. అతడు నాకు చిలికాడైనట్టును సహోదరుడనైనట్టును నేను నడుచుకొంటిని. తన తల్లి మృతి నొందిన నందున దుఃఖవస్త్రములు ధరించువాని వలె కృంగుచుంటిని. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపను బట్టి మమ్ములను మీరు ప్రేమించి ప్రతిదినం వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా లేఖనమును బట్టి మాతో మాట్లాడండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. మీ వాక్యము మా బాధలలో నెమ్మదిని కలిగిస్తుందని, మా పాదములకు దీపము అని కీర్తన చలవిస్తుంది. చీకటి బ్రతుకులలో నీ వాక్యము చేత వెలుగును నింపండి. కుటుంబాలలో సంతోషమును సమాధానమును కలుగచేయండి. ఎంతోమంది నేడు రక్షణ లేక నశిస్తున్నారు. కనికరము చూపండి. దిక్కులేని వారను, అనాథలను, బీదలను, విధవరాండ్రను జ్ఞాపకం చేసుకొనండి. నీ సన్నిధిలో మేము ఎదిగి ఫలించునట్లుగా కృపాక్షేమములు అనుగ్రహించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని మాటలు వినని వారికి పంపించి వారును బలము పొందునట్లుగా పరిచర్యలో కొనసాగండి. ప్రభువు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్. దేవుని లేఖనమునందు దావీదు భక్తుడు ఒక శ్రేష్టమైన ఉన్నతమైన అనుభవాన్ని పంచుకుంటున్నాడు. మనము చదువుకున్న 35వ అధ్యాయం 14వ వచనములో, ఒకప్పుడు తనకు శత్రువులుగా ఉన్నవారు, తనను చంపాలి అనుకున్న వారి కొరకు, లేక తనను తరుముతున్న వారి కొరకు ఉపవాసముండి గోనెపట్టా కట్టుకున్నాను అన్నాడు. అయితే ఇప్పుడు తన తల్లి చనిపోయినప్పుడు తన తల్లి నిమిత్తమై దుఃఖ వస్త్రాలు ధరించుకున్న వాని వలె కృంగియుంటిని. నేను నాకు చెలికాడైనట్టు, అంటే స్నేహితుడైనట్టు, సహోదరుడనైనట్టు నేను అతని ఎడల నడుచుకున్నాను అంటాడు. దావీదు యొక్క అనుభవం ఎంతో శ్రేష్టమైంది. శత్రువుని శత్రువుగా చూడక, తనకు కీడు చేశాడు గనుక ఇతరులకు కీడు చేయాలి అని తలంచక మేలు చేయు సుబుద్ధిని కలిగి ఉన్నాడు. దావీదు రాజైన తరువాత తనకు ప్రాణ స్నేహితుడైన యోనాతానును జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యోనాతానును గూర్చి సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనములో దావీదు ఇలాగు మాట్లాడాడు. యోనాతానును బట్టి నేను మేలు చేయుటకు సౌలు కుటుంబీకులలో ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. సౌలు ఎవరు? దావీదు మీద పగ పెంచుకున్నవాడేగా. దావీదును చంపాలని పలుమార్లు ఈటెను విసిరినవాడేగా. దావీదుని పట్టుకోవాలని అరణ్యముల వెంట సైన్యముతో తిరిగినవాడేగా. అలాంటి సౌలు కుటుంబాన్ని తనకు మిత్రుడుగా భావించిన, చెలికాడిగా భావించిన యోనాతానును బట్టి ఉపకారము చెయ్యాలి అని చూస్తున్నాడు. నేడు క్రైస్తత్వం అంటే ఏమిటి అంటే దేవుని ప్రేమను, ఉపకార బుద్ధిని చూపించడమే. మదర్ తెరేసా అని ఈరోజు ప్రపంచమంతా ఆమెను కొనియాడుతుంది. ఎలా ఆమె తల్లిగా మారింది అంటే క్రీస్తు ప్రేమను లోకానికి చూపించడాన్ని బట్టే.
కలకత్తా ప్రాంతం బహుభయంకరమైన విగ్రహారాధన ప్రాంతం. అలాంటి ప్రాంతములో భయంకరమైన వ్యక్తుల మధ్య క్రీస్తు ప్రేమను ఆమె చూపించిన విధానం అద్భుతమైనది. ఒక పర్యాయము కొంతమంది బ్రాహ్మణులు ఆమెను చంపాలి అని చెప్పి ఆలోచన చేసి కొంతమంది రవిడీ మూకలకు డబ్బులిచ్చి ఆమెను బెదిరించండి, ఆమెను కొట్టండి, ఆమె మన యొక్క దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని చెప్పి పంపిస్తే, ఈ యొక్క రౌడీ మూక ఆమె దగ్గరికి వెళ్ళే సమయానికి ఆమె చేస్తున్న పనిని చూసి వాళ్ళు విభ్రాంతి నుండి ఆమెను ఏమీ అనకుండా వెనక్కి వచ్చి ఎవరైతే ఆమెను చంపాలి అని అన్నారో వారిని గద్దించి వెళ్ళిపోయారు. ఏం చేస్తుంది ఆమె వీరిళ్ళకి అంటే, కుష్ఠురోగులు యొక్క పుళ్లను కనీసం చేతికి గ్లౌజులు కూడా వేసుకోకుండా కడుగుతుందట. ఆ పుండ్లలో ఉన్న రక్తము సీము నీరుగా బయటికి కారుతుంటే కాలవల్లాగా వస్తున్న ఆ సీము రక్తాన్ని చూసి వెళ్ళిన ఈ అల్లరి మూక ఎంతో విభ్రాంతి పొందారు. దేవుని పిల్లలుగా లోకానికి నేడు క్రీస్తుని మనము చూపించగలిగితే, క్రీస్తు ప్రేమను మనము చూపించగలిగితే అనేక మంది క్రీస్తు వైపు మరల్చబడతారు. ఆయన దేవుడయుండి ఏ మనుష్యుడు నశించిపోకూడదని మనలను ప్రేమించి తనను తానుగా రిక్తునిగా చేసుకుని ఈ లోకానికొచ్చి మన కొరకు ప్రాణమర్పించాడు. అయితే మనము ఈ విధానాన్ని నోటి మాటలతో చెబుతున్నాము కానీ క్రియారూపకముగా ఇతరుల ఎదుట బయలుపరచటలేదు. అపవాది ఇప్పటికే లోకములో ఎంతో గందరగోళాన్ని సృష్టించాడు. కులాలు అని, మతాలు అని, దేవుళ్ళు అని ఇలాగున మనుషులు రకరకములైనటువంటి విభేదాల చేత అసలు సత్యమైన దేవుడెవరో, నిజమైన సృష్టికర్త ఎవరో తెలుసుకోలేక నశించిపోతున్నారు. మన దేశములో ఎక్కువగా అపవాది కార్యము చేస్తున్నాడు. అందుకనే ఇన్ని అల్లర్లు, ఇన్ని భేదాలు. అయితే దేవుడు మన దేశాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఏ వ్యక్తి విగ్రహారాధన వలన కానీ లేక పాపము వలన కానీ నశించిపోకూడదని సేవకులను లేపి వారి చేత సువార్తను ప్రకటింపచేస్తున్నాడు. అయితే చాలామంది దేవునిని గూర్చి ప్రకటించకుండా వారి స్వనీతిని వ్యక్తపరచుట వలన దేవుని వైపు తిరగవలసిన వారు వీరి క్రియలను బట్టి దేవునికి మరింత దూరమవుతున్నారు. ప్రియ సోదరుడా, సోదరి, వాక్యము వింటున్న నీవు ఎవరివైనా కానీ మనుషుల వైపు చూడవద్దు. అతడు మనిషి, అతనిలో కూడా నీవలే బలహీనతలు ఉంటాయి. అయితే సృష్టికర్త అయిన దేవుని వైపు చూడు. ఆయన నిన్ను ప్రేమించి నీ కొరకు తన రక్తాన్ని కార్చినవాడు. ఆయనకు కులముతో గాని మతముతో గాని పనిలేదు. పాపివైన నీవు ఆయనకు కావాలి. నీ వెనుక ఏముంది అనేది ఆయనకు అక్కరలేదు. ఎందుకంటే ఆయన నీ సర్వాన్ని ఎరిగినవాడు, నీ హృదయాన్ని ఎరిగినవాడు. ఆయన దేవుడు. దేవునికి మరుగైనదేముంది? కనుక ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు మనల్ని మనం తగ్గించుకొని ఆయన నిజమైన దేవుడు అని గుర్తెరిగి పశ్చాత్తాపముతో దేవుని పాదాల యొద్దకు రాగలిగితే ఆయన కనికరము మన పైన చూపి మనము నశించిపోవుచున్న ఆ పాపపు ఊబిలో నుండి, అపవాది యొక్క బంధకాలలో నుండి, నీ చెడు వ్యసనాలలో నుండి నిన్ను విడిపిస్తాడు. అప్పుడు నీ కుటుంబం సమాధానముతోనూ సంతోషముతోనూ నెమ్మదితోనూ బ్రతుకుతుంది. ఈరోజు ఎన్నో కుటుంబాలలో అన్నీ ఉన్నా సంతోషమనేది, సమాధానమనేది అపవాది లేకుండా చేసి గలిబిలి చేశాడు. దేవుని పిల్లలుగా మనము ఇతరుల ఎడల దావీదు వలె ఉండాలి. ఇతరులకు కష్టమొచ్చినప్పుడు, లేక నష్టము కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు అతడు మన చెలికాడైనట్లుగా, అతడు మన సోదరుడైనట్లుగా అతని కార్యములలో మనం పాలు పంచుకొని అతని దుఃఖ నివారణ కొరకై ఆదరణ కలుగునట్లుగా ప్రార్థించాలి. ప్రభువు మాటలు చెప్పి ఓదార్చాలి. అట్టి కృప ప్రభువు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. విన్న వాక్యం బిడల హృదయాలలో ఫలింపునివ్వండి, కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.